తిరువిణ్ణగర్ 108 వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ క్షేత్రం తమిళనాడులోని కుంభకోణం సమీపంలో కొలువయ్యుంది. ఇక్కడ స్వామి తూర్పు దిశగా నిల్చుని ఉన్న రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ భూదేవి మార్కండేయ మహర్షి పుత్రికగా అవతరిస్తుంది. స్వామి ఆమెను ఈ క్షేత్రంలోనే వివాహం చేసుకుంటారు. అయితే భూదేవి ఆ సమయంలో చిన్న వయస్కురాలవడం వలన తెలియనితనంతో ఆమె స్వామికి ఉప్పులేని ఆహారాన్ని సమర్పించేది. ఆమె భక్తి మరియు ప్రేమను చూసిన స్వామి ఆ ఉప్పులేని ఆహారాన్నే సేవించేవారు. అప్పటి నుండి స్వామికి ఈ క్షేత్రంలో ఉప్పులేని ఆహారాన్ని నివేదించడం సాంప్రదాయంగా వస్తోంది. ఈ కారణం చేత ఇక్కడ స్వామి ఉప్పులియప్పన్ పెరుమాళ్గా ప్రసిద్ధి చెందినట్టు స్థల పురాణం చెబుతోంది. ఈ దివ్యక్షేత్రంలో మరో విశేషం ఆర్తి పుష్కరిణి అనే పవిత్ర తీర్థం. ఇందులో స్నానం చేయడం వల్ల పాప విమోచనమే కాకుండా భక్తిలో స్నానం చేసిన అనుభూతి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ స్వామివారి గర్భగృహంపై విపత్తికుంజ విమానం ఈ ఆలయ శిల్పకళలో ఒక అద్భుతం. ఈ విమానం భక్తులను అగ్ని, వాయు విపత్తుల నుండి రక్షిస్తుందని పురాణ విశ్వాసం. ఇన్ని ప్రాశస్త్యాలు కలిగిన ఈ క్షేత్రం తప్పక దర్శించుకోవాల్సిన వైష్ణవ దివ్యక్షేత్రం.